ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి ఉంటిని. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము, శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరు క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారా? మరి ఛానల్ ద్వారా ప్రతిదినం మీ అందరి కొరకు, తెలిసిన వారు తెలియనటువంటి వారి కొరకు కూడా ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు దైవవాక్యాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం నలభై మూడవ అధ్యాయం పదో వచనాన్ని కలిసి చదువుకుందాం. మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయనను గ్రహించున్నట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకుడును నాకు సాక్షులు. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, విశ్వాసులారా, ఈవేళ మన యొక్క ధ్యానాంశము మీరు నన్ను దేవుడనే గ్రహించుడి. చెప్పండి, దైవవాక్యంలో ఈవేళ ప్రభు యొక్క వాక్యం మనతో మాట్లాడే అంశం, మీరు నన్ను దేవుడనే గ్రహించుడి. ఈ దినాలలో అనేకమైనటువంటి మేళ్లు పొందుకుంటున్నటువంటి క్రైస్తవ కుటుంబాలు, ఆయనే మనకు మేలు కలుగు చేస్తున్నాడు అని మరచిపోతున్నటువంటి పరిస్థితులు. ఈవేళ మన జీవితంలో ఒకప్పటి పరిస్థితికి ఈవేళ పరిస్థితికి దేవుడు ఎంత ఆశీర్వదించారు, మన కుటుంబాలు పిల్ల పాపలతో ఎంత దీవించారో ఆలోచన చేస్తే, మనం మోకరిల్లి ప్రార్థన చేస్తూ మన ప్రారంభ జీవితము నుండి కూడా ఒక్కసారి దేవుడు చేసినటువంటి మేళ్ళు కార్యాలు కూడా వన్ టూ త్రీ అని జ్ఞాపకం చేసుకుంటే అంకెలు సంఖ్య మారిపోతుంది, పెరిగిపోతూ ఉంటుంది. ప్రియులారా, కానీ మనమేమని ఆలోచన చేస్తామంటే, నా మంత్లీ శాలరీ నాకు ఇంత ఉంది, వన్ ల్యాక్ లేకపోతే టూ ల్యాక్స్, కాబట్టి ఇదిగో నా భార్య నా కష్టార్జితం, నా బిడ్డల కష్టార్జితం కలిపితే ఇంత ఉంది, నాకు లోటు లేదు. మంచిదండి, దేవునికి వందనాలు మీ పక్షంగా. లోటు లేనటువంటి మన కుటుంబాలలో లోటు లేకుండా ఎవరు చేశారంటే జీతము భత్యము కాదు. మరి ఏమిటి? నీ చదువా, నీ ఆలోచన, నీ జ్ఞానమా, ఏమిటి నీ మాటల యొక్క నేర్ప, ఏమిటి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు వీటన్నిటి వెనుక కూడా మనకు మనకు కనిపించినటువంటి దేవుని యొక్క హస్తము మన కుటుంబముపై ఎప్పుడూ చాపి ఉంది ప్రియులారా. Can you believe? నమ్ముతున్నావా? ఒకవేళ ఇదంతా నా సామర్థ్యమే అనుకుంటే let us change our thoughts. మన ఉద్దేశ్యాలు మార్చుకుందాం. నేను కాదు, I'm nothing, మంచివాడను. ఈవేళ ఆయన చిత్తము లేకపోతే మనకు కలిగి ఉన్నది ఏది చేయలే. పెద్దలు అంటూ ఉంటారు, ఒకవేళ దైవ చిత్తమైతే మట్టిని నమ్ముకుంటే బంగారం అయిపోతుందంట. అంటే మట్టి బంగారం కింద మార్పు అంటే చేంజ్ అయిపోయేది కాదు, ఏదో హిప్నటైజ్ చేసి. దేవుని వాక్యం అంటాడు నూట ఇరవై ఏడవ సంకేతం, నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవిస్తావు. అది దేవుని యొక్క ఆ గ్రేస్ అనేది, ఆయన కృప అనేది. అందుకని ప్రభు యొక్క వాక్యం అంటుంది, మీరు ఇదిగో నన్ను తెలుసుకోవాలి. First of all you must know me. నన్ను తెలుసుకొని, రెండవది ఏం చేయాలి? తెలుసుకుంటే కుదరదు, నన్ను నమ్మి. మనుష్యులు నమ్ముతాం మనం, అఫ్ కోర్స్ నమ్మితే నమ్మొచ్చు, కాదంటాం లేదు మనం, మీకున్నటువంటి రిలేషన్స్ వేరు. కానీ దేవుని వాక్యం అంటుంది, మీరు నన్ను తెలుసుకోనండి, మీరు నన్ను నమ్మండి, మీకు ఇన్ని మేళ్లు చేసిన, ఇన్ని ఉపకారములు చేసినటువంటి దేవుడను నేను అని మనం ఏం చేయాలట? గ్రహింప కలిగినటువంటి మనస్సు గ్రహించుట. కాబట్టి మానవుని జీవితం ఏమవుతుందంటే దేవుడు ఆశించినటువంటి రీతిలో గ్రహింపు లేని జీవితం కలుగుతూ ఉంటుంది ప్రియులారా. మనిషి మానవుడు చేసిన దేవుడు చేసిన గ్రహింపు, అవును వాళ్ళు మేలు చేశారు, నాకు ఈ మేలు చేశారు, మీకుందా అని ఒకవేళ మనసులో చిన్న థాట్ రావచ్చేమో. పొగడటానికి మనుషులు కనపడకపోవచ్చు, అవకాశాలు రాకపోవచ్చు, కొన్ని చెప్పలేకపోవచ్చు.
కానీ కృతజ్ఞతా జీవితం అనేది మనస్సులో నాకు ఉంది, ఎవరు చేశారో నాకు దేవునికి తెలుసు. అంత ఈజీగా మనుషులు చేసినటువంటి మేలు మరచిపోతే ఇక బయట ప్రపంచానికి మనకి ఎటువంటి అవకాశం లేదండి. కాబట్టి మన జీవితాల్లో దేవుడని మేలు చేస్తూ ఉన్నాడని ఏం చేయాలంటే గ్రహింపు మనకు కావాలి. అదే మాట ఇక్కడ ఇవాళ మీరు నన్ను మీ దేవుడని గ్రహించండి, నేను చేశానని గ్రహించండి, నేను కాపాడాను అని గ్రహించండి, మీరు తెలుసుకోనండి, మీరు నమ్మండి. కానీ మానవుని యొక్క జీవితం మోస్ట్ ప్రాబబ్లీ ఎలాగుందంటే ఆపద మొక్కులు. ఆ సమయంలో మాత్రం ఇంకా మాత్రం చాలా భక్తి, మోకాళ్ళు, ఉపవాసం. క్రిటిసైజ్ చేయటం లేదు నేను, నా నా కొరకు నేను ఆలోచన చేసి మాట. దేవుడు అవన్నీ కూడా తీర్చాడు, అవన్నీ ఇచ్చాడు నీకు. తర్వాత నెగ్లిజెన్సీ, దేవుని ఎడల ఏమవుతుందంటే ఆ ఉన్నటువంటి స్పీడ్ తగ్గిపోతూ ఉంటుంది, చల్లారిపోతూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యములో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు చక్కటి మాట అంటాడు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో దైవవాక్యం అంటుంది, దుష్టులు న్యాయమైనది ఏదైనాను గ్రహింపరు. అవునండి, మంచి మాట కదా, ఎవరు తీసివేయటానికి లేదు. దేవుడు ఏ మంచి కార్యం చేసినప్పటికీ కూడా ఆయన చేసినది మన పట్ల న్యాయము ఆయన జరిగించాడు అనట నమ్మరు. ఎవరంట? వాళ్ళు దుష్టులు. దుష్టులు అయినటువంటి వారు న్యాయాన్ని గ్రహించరు, ఇది దైవ కార్యమని గ్రహించరు. యెహోవాను ఆశ్రయించి వారి సమస్తమును గ్రహించెదరు. రెండవ భాగములో అంటాడు, ఎవరు గ్రహిస్తారు? దేవునిని ఆశ్రయించేవారు సమస్తమును గ్రహిస్తారు. ఆశ్రయించని దుష్టులు గ్రహించరు, ఆశ్రయిస్తున్నటువంటి వారు గ్రహిస్తారు. అది వ్యత్యాసం. మరి గ్రహించాలా గ్రహించకుండా? అవునండి, you are correct, గ్రహించాలి. గ్రహించాలి అని తెలిసి కూడా మనం ఏం చేస్తామంటే తప్పిపోతూ ఉంటాం. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదం పంతొమ్మిదవ వచనంలో చూస్తే, ఎవడైనాను రాజ్యమును గూర్చి వాక్యము విని దాన్ని గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వారి హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకుని పోతాడు. దేవుని యొక్క వాక్యము అది విత్తబడుచున్నది. విత్తబడుచున్న వాక్యము హృదయములో నాటబడాలి. అది దేవుని యొక్క వాక్యము, వెలుగయ్యున్న వాక్యము, జీవమయ్యున్న వాక్యము, రెండంచుల వాడిగలిగినటువంటి ఖడ్గము వంటి వాక్యము అని నీవు నమ్మితే దీవించబడతావు. లేకపోతే దేవుని యొక్క వాక్యములో అంటున్నాడు, దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. కనుక చివరిగా ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో దైవవాక్యం అంటుంది, ప్రభువు చిత్తమేదో గ్రహించుకొనుడి. మనం ఏం చేస్తామంటే లోకము మనం చూస్తాం, లోకములో మన వెంబడి ఉన్నటువంటి వారిని మనం చూస్తాం, ఎవరో చెప్పిన దానిని బట్టి మనం నడుచుకుంటూ ఉంటాం. ఫెయిల్యూర్స్ ఎందుకంటే అవి మన జీవితాల్లో సక్సెస్ అనేది కావాలంటే దేవుడు నా పట్ల కార్యం చేస్తాడని గ్రహించి, రెండవది ఏంటంటే ఆయన చిత్తము నేను ఎలాగూ చేయాలనుకుంటాను, నాకు అది కావాలి, నేను ఇది అడుగుతున్నాను, దేవా నీ చిత్తమైతే, ప్రభువు కూడా అంటున్నాడు నీ చిత్తమైతే గిన్నె నా యొద్ద నుండి తొలగించండి. సాక్షాత్తు దేవుని కుమారుడు ఏమంటున్నాడంటే చెయ్యమని అడుగుతలేదు, నీ చిత్తమైతే ఈ గిన్నె, ఈ శ్రమలు గిన్నె నా యొద్ద నుండి తొలగించు. ప్రాతకాల ఆరాధనలో పాల్గొని ప్రభువుని ఆరాధిస్తున్న ప్రియమైన దేవుని కుటుంబీకులారా, మనం ఇంతవరకు ఏది గ్రహిస్తున్నాం, ఏది గ్రహించకుండా ఉన్నాం? ప్రార్థనాపూర్వకంగా ఆలోచన చేసి దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించి దేవుని చిత్తానుసారముగా జీవించి ఆత్మీయమైన మేలు పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మేము నాయనా నీవు దేవుడు అని మేము గ్రహించి తెలుసుకుంటాం నేర్పించాను. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి తోడుగా ఉండండి నాయనా. రక్షణ లేని వారికి రక్షణ నాయనా. ఇదిగో తండ్రి, స్వస్థత లేనటువంటి బిడ్డలకు స్వస్థత కలుగు చేయి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.